హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. గోధుమ పిండి బెల్లంతో biscuits ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. క్రిస్పీ క్రిస్పీగా ఈ biscuits చాలా బాగుంటాయండి. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు మైదా పిండి కూడా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండితోనే చేస్తున్నానండి. రెండు కప్పు కూడా వేసేసుకుని ఇప్పుడు గోధుమ పిండిలో ఉప్మా రవ్వ కాస్త మిక్సీ పట్టి వేసానండి. దీన్నే సుజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు. కప్పు కూడా వేసేసి ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పొడి వేస్తున్నానండి. మీరు కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు, బెల్లం తురుము కూడా వేసుకోవచ్చు. నాలుగు స్పూన్లు బెల్లం పొడి వేస్తున్నాను. ఇందులో కొంచెం వాటర్ పోసి ఇలా స్పూన్ పెట్టేం కలపకుండా చేత్తోటి ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వామ్ అండి. వాము పిల్లలకి చాలా మంచిది కదా, వాముతో చేస్తున్నాను. ఇందులో జీలకర్ర కూడా వేసుకోవచ్చు. వాముని ఇలా చేత్తోటి బాగా నలిపేసేసి పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఫస్టే నీళ్లు పోసేయకూడదు, ఆయిల్తోనే పిండి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మనం చేత్తో పట్టుకొని చూస్తే ముద్దలాగా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం బెల్లం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ సిరప్ పోసేసుకోవాలి. ఇలా పోసుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ బెల్లం సిరప్ కూడా కలుపుకోవాలి. ఒకేసారి పోయకూడదు, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని రెండు పార్ట్లుగా కట్ చేసుకుని, ఈ కట్ చేసుకున్న ఒక పార్ట్ని తీసి గిన్నెలో పెట్టేసుకుని మూత పెట్టుకోవాలండి, లేదంటే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు చపాతీని చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా ఇంత మందంగా చపాతీని ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీని నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ తీసేసి స్క్వేర్ షేప్ కట్ చేశానండి నేను. ఇప్పుడు చాక్ తోటి ఇలా మధ్యలోకి అడ్డంగా కట్ చేసుకోవాలి. నేను స్క్వేర్ షేప్ చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే రౌండ్గా కూడా చేసుకోవచ్చు biscuits ని. మన ఇష్టం అండి, ఎలా చేసుకున్నా కానీ చాలా బాగుంటాయి ఈ biscuits మాత్రం. ఇలా చాక్ తోటి ఇలా ఘాట్లు పెట్టుకుంటే చూడటానికి బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. చూడండి, ఇలా చేసుకుని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ లైట్గా హీట్ అవ్వాలి, మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు. లైట్గా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో biscuits వేసుకోవాలి. ఒకేసారి వేయకూడదండి, ఒక మూడు నాలుగు biscuits వేసుకోవాలి. వాటంతట అవే పైకి వచ్చేంత వరకు ఇలా వేయించుకుని రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు biscuits ని వేయించుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా వేయించుకుని తీసి ప్లేట్లో పెట్టేసుకోవటమే. ఆయిల్ కూడా అసలు పీల్చదండి. పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఈ biscuits పెట్టొచ్చు. క్రిస్పీ క్రిస్పీగా ఈ biscuits చాలా బాగుంటాయి. గోధుమ పిండి బెల్లంతో చేసిన ఈ biscuits మీకు కూడా నచ్చినాయి కదూ. అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching.